హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇది సంత వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పలమనేరు దగ్గర కేట్లపురం దగ్గర అయితే ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది ఆవుల సంత. ఇక్కడ తమిళనాడు, ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ నుంచి ఆవులు కొనడానికి, పాడి సూడి ఆవులు కొనడానికి అయితే ఇక్కడికి అయితే వస్తారు. ఈ వారం కూడా ఆవులు అయితే చాలా అంటే తక్కువ వచ్చాయి. వచ్చిన కాడికి ఆవుల రేట్లు వివరాలు అయితే మీకైతే అడిగి కనుక్కుందాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకో మరి పోయిన వారము పుంగనూరు సంత కనీసము ఐదు వేలు వ్యూస్ కూడా పోలేదన్నమాట. అందువల్ల అది కనీసము ఐదు వేలు పదివేలు వ్యూస్ పోతేనే మనకు బాగుంటుంది అనమాట. మీరు ఆ వ్యూస్ పోవాలంటే కంపల్సరీ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయాలి. బా లైక్ చేస్తేనే మనకు వీడియో ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది, మీరు కూడా సాయం చేసినట్టు ఉంటుంది రైతులకు వచ్చేసి. ఓకే, మరి కంపల్సరీ లైక్ చేయాలా. ఓకే, సంతలోకి అయితే ఆవులు ఇప్పుడే దిగుతూ ఉన్నాయి, చూశారు కదా. అడుగుదాము. జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి, రెండు ఆవులు చూశారు కదా, బాగానే ఉన్నాయి. రేట్లు ఏమాత్రం చెప్తాడో మరి అడిగి చూద్దాము. చూసారు కదా, ఏం చెప్పినా రేటు?
నలభై ఐదు చెప్తాను.
నలభై. పాలు
పాలు ఏడు ఏడు ఉంది.
ఏడేడు లీటర్ల. అది నలభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. పాలు వచ్చేసి ఏడేడు లీటర్లు ఉన్నాయని చెప్తున్నాడు. అది అది పాలేనా? అదే అని చెప్పిరు?
నలభై రెండు.
నలభై రెండు. పాలు అది ఐదన్నా ఇస్తుందా?
ఆరు ఆరు ఉంది.
ఆరు ఆరు లీటర్లు ఇస్తుందా? అది రేట్లు జెర్సీ ఆవులు అయితే ఈ వారం సంతలో వచ్చేసి తక్కువే ఉన్నాయి. ఓకే, ఆవులు అయితే బాగున్నాయి, రేట్లు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. చూశారు కదా, పొదువు గిదువు అంతా బాగున్నది అదే అనమాట. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా ఒక ఆవునైతే బేరం అయితే చేస్తున్నారు. ఈ ఆవు మరి ఏం చెప్తారో అడిగి చూద్దాము. ఏం చెప్పినా రేటు? ఏం చెప్తున్నారు రేటు? ఇరవై ఏడు. పాలు ఎంత ఉంది?
నాలుగు లీటర్లు.
నాలుగు లీటర్లు. అది రేటు తక్కువ అయితే పాలు తక్కువ అవుతాయి. అది అదే అనమాట. ఇరవై ఏడు వేలకి అయితే చెప్తున్నాడు. నాలుగు లీటర్ల పాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, అదే మనకు బ్రిటిష్ బ్రీడ్ ఆవు అయితే ఉంది, చూసారు కదా.
నువ్వు దాడు కూడా వదిలే మేట పోతాడుగా.
ఏం చెప్తాడో మరి అడిగి చూద్దాం. ఏం చెప్పి రేటు?
ముప్పై నాలుగు చెప్తున్నా.
ముప్పై నాలుగు. పాలు ఎంత? పాలా ఇప్పుడు చూడా?
బాగుంది నా.
పాలు ఉంది. ఎంత ఉంది పాలు?
బాగా నాలుగు నాలుగు ఉన్నది నా.
నాలుగు నాలుగు. ఎన్ని అవుతాయి ఇప్పుడు?
ఫస్ట్ చేసిన
ఫస్ట్ అయితే అది ఫస్ట్ అయితే రేట్ అయితే ఈ విధంగా అయితే చెప్తున్నారు రైతు వచ్చేసి. ఓకే,
గోటి చున్నిట్లేదా?
అదే బాగుంది యాభై. ఇక్కడ కూడా ఒక ఆవు అయితే ఉంది, హెచ్ఎఫ్. చూద్దాము రేటు.
ఏమన్నా ఏం చెప్పి రేటు?
ముప్పై మూడు చెప్తాను అన్న.
ముప్పై మూడు వేల. పాల ఎంత పాలు?
పాలు నాలుగు నాలుగు ఉంది నా.
నాలుగు నాలుగు లీటర్లు పూట మీద నాలుగు లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నాడు. ఈత ఎన్నో ఈత ఇప్పుడు?
మూడో అవుతున్నా.
మూడో ఈత. అదే అనమాట. ఆవైతే బాగానే ఉంది. ముప్పై నాలుగు వేలుగా అయితే చెప్తున్నాడు. ఓకే, ఈ వారం సంతలో ఆవులు అయితే తక్కువే ఉన్నట్టున్నాయి. ఓకే, వచ్చేసి జెర్సీ ఆవు దూడ అయితే మన సబ్స్క్రైబర్ అనమాట. ఆవు అయితే బాగుంది జెర్సీ. రెండు నా మీయే? అది కూడా అది మీదేనా? అదే అనమాట. ఏం చెప్తావే? ఇదేం చెప్తే? నాలుగు వందలతో ఉంది, యాభై రెండు వేలు. ఆర్ఆర్ పా పూటకు ఆర్ఆర్ లీటర్లు అదే అనమాట. రేట్ అయితే తక్కువే ఉంది. ఎన్నో అయితే ఇప్పుడు? తొలిసూరు అయితేనా? అదే అనమాట. ఆవు అయితే బాగానే ఉంది. ఓకే, అది ఈ వారం సంతలో వచ్చేసి తమిళనాడు ఇదే పెడతాను. ఇది బాగుంది, బాగుంది ఆవు. ఓకే, అదే అనమాట. ఇక్కడ కూడా మనకు ఇది ఎన్నో ఈత? నాలుగో ఈత. చూస్తారు కదా, పొదువు అయితే భారీ సైజుగా ఉంది. ఏం చెప్పినారు బ్రదర్? ఏం చెప్పినారు? యాభై ఐదు వేలు. ఎంత ఉంది పాలు? తొమ్మిది లీటర్లు పూటకు. అది పూట మీద తొమ్మిది లీటర్లు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఇది వచ్చేసి కోడదూడ. ఓకే, సంతలో రేట్లు తక్కువే ఉన్నాయి. చెప్పు చెప్పు number. Double nine zero double eight two eight seven double five. అది బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయి. ఓకే, అదే అన్నమాట. అదే ఏండయ్యి ఒకటి హెచ్ఎఫ్, ఒకటి జెర్సీ, ఒకటి హోలిస్టన్ ఆవులు అయితే బ్రీడెడ్ ఆవులు అయితే ఉన్నాయి. ఏం చెప్తాడో రేట్ అడిగి చూద్దాము. రైతులు వచ్చేసి ఆవులు అయితే బాగానే ఉన్నాయి. నా బ్రదర్ ఏం చెప్తారు రేటు? హలో, ఏం చెప్తారు?
ఒకటి ఇరవై చెప్తాం జత.
జత ఒకటి ఇరవయా? రెండు పాలేనా? రెండు పాలా?
సూలు రెండు పాలు పాలు సూలు సూలు కూడా ఐదు నెలలు
ఇది పాలు ఇస్తుంది, పాలు ఇచ్చి ఐదు నెలలు సూలు. ఎన్ని ఇస్తుంది పాలు? ఇది ఐదు ఐదు లీటర్లు.
ఐదు
అది అది సూలు.
సూలు
ఎన్ని రోజులు వేయచ్చు?
ఇంకా ఒక నెల
నెల ఉన్నదా? అదే అనమాట. ఎంత చెప్తే?
ఒకటి ఇరవై.
లక్ష ఇరవై వేలు. ఇవి జత మీద వచ్చేసి లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నాడు. అంటే ఒక్కొక్కటి వచ్చేసి అరవై వేలు. అరవై వేలు అంటే ఉండదు, కంపల్సరీ రేటు బేరం ఆడితే తగ్గిస్తారని కూడా చెప్పొచ్చు. ఓకే, రేట్లు అయితే సంతలో తక్కువే ఉన్నాయి ఈ వారం వచ్చేసి. ఓకే, రెండు ఆవులు అయితే ఉన్నాయి. బ్రదర్ని అడిగేసి అడిగి చూద్దాము. ఏం చెప్పారు బ్రదర్? అరవయా? పాలా చూడ ఇప్పుడు సూలా? అది అరవై వేలు అయితే చెప్తున్నాడు. ఆవైతే బాగానే ఉంది.
అది ఎంత ముందు పాలు ఎంత ఉన్నది తెలుసా ఏమన్నా? ఎంత ఉన్నది
పదకొండు లీటర్లు ఇస్తాం.
పూటకు? పూటకు పదకొండు
రెండు పూటలకి ఇస్తాం.
పూటకు
పదకొండు పదకొండు ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు ఎంత ఇస్తుంది?
ఇప్పుడు మూడు మూడు ఇస్తాం.
ఇప్పుడు మూడు మూడు ఇస్తుంది. అది ఇది వచ్చేసి ఇప్పుడు సూలుతోంది, ఇప్పుడు మూడు మూడు అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. అలాగే పూట మీద వచ్చేసి పదకొండు లీటర్లు ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అది మీదేనా? ఏమన్నా ఏం చెప్తారన్నా రేటు? రేట్ ఏం చెప్తున్నారు? ఇది తొంభైయా? ఇది వచ్చేసి తొంభై వేలు చెప్తున్నారు. ఇప్పుడు చూడానా ఎన్ని రోజుల్లో? ఇరవై రోజులు పడతాయా? అది అది మూడో ఈత, మూడో ఈత అంట. ఎంత ఉన్నాయి పాలు ముందు? పది పదహైదు లీటర్లు పూట మీద వచ్చేసి పదహైదు లీటర్లు ఇస్తాను అని చెప్తున్నాడు. అది ఓకే. ఇది కూడా మనకు భారీ జెర్సీ ఆవు అయితే ఉంది, చూసారు కదా. నా ఏం చెప్పారు నా రేటు ఇది?
తొంభై ఏడు
తొంభై ఏడు. ఇప్పుడు పాలా సూడా?
తూలు
సూలా. ఎన్ని రోజుల్లో ఎన్ని రోజుల్లో వేయచ్చు?
పది.
పది రోజుల్లో. అదే అనమాట. ఆవు అయితే పాలు ఎంత ఉన్నది పూటకు?
ఇప్పుడు చూడు దూడ వేస్తే కదా పదహైదు వస్తుంది పూట.
ముందు ముందు పదహైదు. అది పదహైదు లీటర్లుగా ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి ఆవు అయితే హెవీ ఆవు. ఓకే. మనకు పాలు అయితే వండుతూ ఉన్నారు. ఎంత కొన్నారు ఇది? కొన్నారా ఇప్పుడు ఎట్టా?
ఇచ్చేదే
ఎంత ఎంత చెప్పినారు?
డెబ్బై ఐదు చెప్పిండ.
డెబ్బై ఐదా? అది డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. అది చూసారు కదా ఆవు అయితే. ఎప్పుడు రాత్రి నిందే అది?
ఇప్పుడే ఒక ముక్క గంట అవుతుంది మేనేజ్.
అంతేనా? అది అదే అన్నమాట. ఇప్పుడే ఒక గంట అయిందంట ఈనేసి. ఓకే. వచ్చేసి డెబ్బై రెండు వేలు అయితే చెప్తున్నాడు. ఆవు అయితే బాగానే, ఆవు అయితే బాగుంది. ఎప్పుడు దోడేసింది?
నేత
ఇప్పుడేనా? అదే అన్నమాట. కూడా ఒకటి హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది, చూస్తారు కదా. రేట్ ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పినావునా? ఏం చెప్పి రేటు?
నేను యాభై చెప్తాండా.
యాభై ఐదా? యాభై ఐదు వేలకి అయితే చెప్తున్నాడు బ్రదరు. పాలా చూడానా ఇప్పుడు?
పంట పంట
పంట ఎంత ఉన్నాయి ముందు పాలు?
పాలు పద్దక వచ్చింది. ఇప్పుడు ఎన్ని ఇస్తుంది
ఆవులు ఆవులు ఎన్ని అవుతా? నాలుగు అవుతా అంట. పది పది లీటర్లు అయితే ఇచ్చింది అని చెప్తున్నాడు. ఓకే, రేట్ అయితే యాభై వేలు అయితే చెప్తున్నాడు. ఓకే, వచ్చేసి ఏ ఇది ఏమావు? ఇది గిర్రాజా.
గిర్రాజా.
ఇది గిర్రాజావు డెబ్బై డెబ్బై ఐదు వేలు.
ఐదు
ఇప్పుడు పాల చూడా పంట ఎన్ని రోజుల్లో వేయచ్చు?
పంటనా? ఇంకో పదహైదు దినాలు వేస్తుంది.
పదహైదు రోజుల్లో. అది అన్నమాట. పాలు ఏమన్నా ఐడియా ఉంది?
నా పాలు తొమ్మిది పది పది
తొమ్మిది పది లీటర్లు. అది పూట మీద తొమ్మిది పది లీటర్లు అయితే చెప్తున్నాడు. ఆవు అయితే బాగానే ఉంది. ఎన్నో ఈత ఇప్పుడు? ఈత ఈత రెండో ఈతేనా? అది ఎవరన్నా కావాలంటే నంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తాను. నంబర్ చెప్పు మీది.
డెబ్బై ఎనిమిది పదహారు సున్నా ఆరు ముప్పై నాలుగు ముప్పై ఒకటి
డెబ్బై ఎనిమిది పదహారు సున్నా ఆరు ముప్పై నాలుగు ముప్పై ఒకటి. యావూరు?
ఈ ఊరే.
ఈ ఊరే. అదే అది ఎవరన్నా ఆవు కావాలంటే చూడండి, రైతు నంబర్ కూడా మీకైతే పెట్టాను. ఓకే, పలమనేరే అంట బ్రదర్ది వచ్చేసి. ఇక్కడ మనకు చిన్నూరు నుంచి ఆవులు అయితే తీసుకొచ్చాడు మన బ్రదరే. మన ఫ్రెండ్ వచ్చేసి బ్రదర్ దగ్గర కూడా ఎప్పుడు ఆవులు అయితే ఉంటాయి, అడిగి చూద్దాము.
ఏంలే ఇరవై రోజులు.
చూశారు కదా, ఆవులు అయితే బాగున్నాయి. ఏం చెప్తున్నా ఇది?
తొంభై ఐదు.
తొంభై ఐదు. పాల చూడా?
సూడి.
సూడి. ఎన్ని రోజుల్లో?
ఇంకొక ఇరవై రోజులు.
ఇరవై రోజుల్లో. అది అన్నమాట. రేటు రేటు తొంభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు.
తొంభై ఐదు.
అది అదేం చెప్తే ఇది డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదు.
ఇది సూడేనా?
అది నెల రోజులు.
నెల రోజులు పడుతుంది. ఇది నెల రోజులు పడుతుంది. పాలు ఎంత ఉండేది తెలుసా ఇది పూటకు?
పన్నెండు లీటర్.
అది నంబర్ నంబర్ చెప్పు బ్రదర్ మీది.
Eight triple five eight seven six double three five.
Eight triple five eight seven six double three five. Brother దగ్గర అయితే ఆవులు ఎప్పుడూ ఉంటాయి. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేసి అడగండి. అందరికీ ఫోన్ నెంబర్లు పెడతానా, అన్నీ పెడతానా, కనీసం పదివేలు వ్యూస్ కూడా పడంలే. అదే అనమాట. ఓకే, ఇక్కడ కూడా మనకు గణేష్ బ్రదర్ది ఇది వచ్చేసి పలమనేరు. అడిగి చూద్దాము రేట్ ఏం చెప్తాడో. ఏమన్నా పెద్దనా ఏం చెప్పినావు రేటు ఇది?
ఎనభై మూడు. ఎనభై మూడు.
ఎనభై మూడు. గణేష్ అన్నదా? అది ఎనభై మూడు వేలు చెప్తున్నాడు. ఇప్పుడు పాలా సూడానా?
చూడు
సూలు. అది ఎంత ఉన్నాయి పాలు ముందు?
ముందు
తెలియదా? ఇది అదే అనమాట. ఆవైతే బాగానే ఉంది గణేష్ బ్రదర్ది. ఇది వచ్చేసి ఓకే, పాలైతే తెలియదు అంటున్నాడు ఆయన, బ్రదర్ లేడు. ఓకే, ఇక్కడ కూడా మనకు గిర్రాజ్ ఆవు అయితే ఉంది, భారీ ఆవు. నా ఏం చెప్తున్నా?
రేట్ రేటు యాభై.
యాభై
పాలు ఎంత ఉంది? పాలు
ఎంత ఇస్తావా?
పాలు పాలు ఎంత ఉంది అంటే
ఇస్తా దుడ్డు
పాలు ఎంత ఉంది
పాలు కాదు ఈతావి.
ఇప్పుడు? సూలా వారంలో ఈనేస్తుందా? అది వారంలో ఈనేస్తుంది అంట. రేట్ అయితే ఆ విధంగా ఎన్నో ఈత ఇప్పుడు? ఈత మూడైతా మూడో ఈత అది మూడో ఈత అంట. ఓకే, సంతలో ఈ వారం గిరి ఆవులు అయితే రెండు అయితే వచ్చాయి. ఓకే, మనకు జెర్సీ ఆవు అయితే ఉంది, అరవై ఐదు వేలుగా చెప్తున్నాడు. ఇప్పుడు పాలా సూడే? ఇప్పుడు పాలు సూడు సూడు సూడు.
పాలు సూలు సూలు
ఎన్ని రోజులు వేయచ్చు? ఎన్ని రోజులు వేయచ్చు దూడ?
అంతే ఒక పది దినాలు పదహైదు దినాలు.
పది దినాలు పదహైదు దినాలు. ఎన్నో ఈత ఇప్పుడు?
మూడో ఈత.
మూడో ఈత. అది వచ్చేసి మూడో ఈత. పాలు ఎంత ఏమైనా ఐడియా ఉందా?
ఏడేసి పిండింది.
ఏడు ఏడు లీటర్లు. అది పూట మీద ఏడు లీటర్లు అయితే పిండింది అని చెప్తున్నాడు. అది ఓకే. సంతలో ఈ వారం ఆవుల రేట్లు అయితే తక్కువే ఉన్నాయి. సరే, ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి, అడిగి చూద్దాం. ఏం చెప్పినారన్నా రేటు? నలభై ఏడా? పాలు ఎంత ఉంది? ఆరు ఆరు లీటర్లు పూటకు. ఇది నలభై ఏడు వేలు అయితే చెప్పినాడు. పూట మీద ఆరు ఆరు లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. అదే పొద్దున ఆరు సాయంత్రం ఆరు ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎన్నో ఈత ఇప్పుడు? రెండో ఈతనా? అది ఓకే. సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి ఈ వారము. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో వచ్చేసి ఆవుల రేట్లు అయితే చాలా తక్కువ వచ్చాయి. ఆవులు కూడా చాలా తక్కువ అయితే వచ్చాయి. అంటే పాల కొద్దీ రేట్లు అయితే ఉంటాయి సంతలో వచ్చేసి. ఓకే, కంపల్సరీ ఈ వీడియో కూడా కనీసం ఒక పదివేల వ్యూస్ అన్నా రావాలి. వ్యూసే రాలేదు అంటే కనీసం మీరు వీడియో చూసేటప్పుడు స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే వ్యూస్ అయితే పోతాయి. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. ఓకే, కంపల్సరీ ఈ వీడియో కూడా వెయ్యి లైకులు అయితే వస్తాయి నేనైతే అనుకుంటున్నాను. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాం మరి. ఓకే మరి, బాయ్.